హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ కూర అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండేలాగా చేసి చూపిస్తాను. సింహం బేట సీను వంట తగ్గేదే లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి చేద్దామా? నల్లగా నిగనిగలాడుతున్న వంకాయలు అరకిలో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. వంకాయ అనేది కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో వాటర్లో కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేస్తాం. ఇది కరుణెక్కకుండా మనకి బాగుంటాయి వంకాయలు. రెండు ఆనియన్స్, చిన్న ఆనియన్స్ తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసి పెట్టుకుందాం. చూసారా, ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకున్నాను, ఒక టమాటా ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం మసాలాకు కావాల్సినవి రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో రెండు చెంచాలు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ వేరుశనగపప్పు, అలాగే ఒక పది జీడిపప్పు పలుకులు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో యాడ్ చేద్దాం. ఇలా మనము ఆయిల్లో వేపుకుంటే మనకి కర్రీకి మంచి రుచి అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత తెల్ల నువ్వులు ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు అలాగే ధనియాలు ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఎండుమిరపకాయలు ఒక ఏడెనిమిది వేసాను. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి పలుకులు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. టమాటా యాడ్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపుకునేసి కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక రెండు వందల ఎంఎల్ ఆయిల్ యాడ్ చేసుకొని మనము వంకాయని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము వంకాయని ఇందులో యాడ్ చేసుకుందాం. ఆయిల్లో వేసుకొని ఇలా చక్కగా మనము ఆయిల్లో వేపుకుందాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, వంకాయ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకునేద్దాం ఒక ప్లేట్లోకి. చూసారా ఫ్రెండ్స్, ఈ మసాలా మనకి ఇప్పుడు చల్లారింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం.
స్టవ్ ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మనం ముందుగా వంకాయ అయితే ఆయిల్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులో నుంచి మనం రెండు వందల గ్రాములు అనేది ఆయిల్ వేసి వేయించుకోవడం జరిగింది. ఇప్పుడు దాంట్లో నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ తీసేసాను. ఓన్లీ ఫిఫ్టీ గ్రాముల ఆయిల్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు మనం గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కొద్దిగా యాడ్ చేస్తున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అలా వేపుకుందాం. కల్లుప్పు ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఉప్పు మటుకు మీ రుచికి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. పసుపు పావు టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఉప్పు పసుపు వేసుకొని అలా లైట్గా ఫ్రై చేసుకుందాం.
పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేపుకున్నాను. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా ఇందులో యాడ్ చేద్దాం. ఇలా యాడ్ చేసి చక్కగా అలా కలుపుకుందాం. ఇప్పుడు మిక్సీలో వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగి ఇందులో యాడ్ చేసుకుందాం. చూసారా, ఇప్పుడు ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో garam masala half tablespoon add చేశాను. ఇప్పుడు చక్కగా అలా కలుపుకునేసి ఒక టూ మినిట్స్ మంచిగా బాయిల్ చేసుకుందాం. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయని ఇందులో యాడ్ చేద్దాం. వంకాయ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా చక్కగా ఓపిక్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. వంకాయ చెదిరిపోయే అవకాశం ఉంటుంది. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. చక్కగా బాయిల్ అవుతుంది, మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, నేను చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు? వెంటనే తినేయాలనిపిస్తుంది కదా, నాకైతే అనిపిస్తుందండి. ఇప్పుడు మనం వెళ్ళి ఒక పట్టు పట్టి చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండేలాగా గుత్తి వంకాయ కూర అయితే రెడీ చేశాను. ఇప్పుడు మనం వెళ్ళి ఇంకా ఆలస్యం చేయకుండా వేడి వేడి అన్నంలోకి గుత్తి వంకాయ కూర వేసుకొని ఇక తిందాం. చూసారా, వేడి వేడి గుత్తి వంకాయ కూర అలాగే అన్నంలో వేసుకుందాం. వేడి వేడి అన్నంలో వేసుకొని ఇక తింటే నా స్వామి రంగా.
ఇలా వంకాయ తీసుకొని ఇలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. ఆహా, ఇలా కలుపుకొని వేడి వేడి అన్నంలోకి గ్రేవీ ఇలా కలుపుకొని ఇక తింటా ఉంటే, ఇలా వంకాయ తీసుకొని ఇలా అన్నంలో పెట్టుకొని ఇక మనం తిందాం. చూసారా ఫ్రెండ్స్, వంకాయ చక్కగా బాయిల్ అయిపోయింది. తింటా ఉంటే స్మూత్గా కరిగిపోతుంది, అట్నే వెన్నపూస లెక్క ఉంది.
కమ్మగా ఉన్నది, అంత రుచి ఉంది. మీరు మీ ఇంటి దగ్గర నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం సపోర్ట్ అనేది వస్తుంది. మరిన్ని ఇంట్రెస్ట్కరమైన వంట వీడియోలు మీకు చేసి చూపిస్తాను friends. Okay friends, bye. Next వీడియోలో మంచి వంటకంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.